సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు.
పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అట్లే కోవిడ్ కార్మికులు, కోవిడ్ వచ్చి అందరూ అల్లాడిపోతూ ఉంటే భార్య భర్త దగ్గర పోయేదానికి లేదు, భర్త భార్య దగ్గర పోయేదానికి లేదు. ఆ పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి 100 మంది కార్మికులు పనిచేయడానికి వచ్చారు మున్సిపాలిటీకి. ఆ రోజు 12,000 రూపాయలు 400 రూపాయలతో లెక్క చేసి ఇచ్చారు. తర్వాత ఈ విధంగా 4 ఏళ్ళు అవుతుంది, వాళ్ళకి ఎటువంటి సదుపాయం లేదు. మేము అడుగుతాం, కనీసం ఒక రోజు ఒక 100 రూపాయలైనా పెంచండి అని చెప్పేసి అడుగుతాను. మనం ఏదో కమిషనరు 100 రూపాయలు పెంచే విషయం అయితే ఆలోచింపజేస్తా ఉంటున్నాడు. సూపరింటెండెంట్ సంబంధం అయితే చేస్తా ఉంటున్నాడు. చైర్మన్ గారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. చైర్మన్ గారు, వీళ్ళు మేము అడుగుతున్నాం, మేము సిఐటియుగా రిక్వెస్ట్గా వాళ్ళ కనీసం ఆ జీవో కూడా ఉంది, 150 రూపాయలు అదనంగా పెంచేదాన్ని. అంటే గతంలో ఆ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా 400 ఉంది. తర్వాత ఈ రోజు ఉన్నటువంటి ధరలకు 155 రూపాయల నుంచి 175 రూపాయలు పెంచచ్చు అనేది ఉంది. కాబట్టి దాన్ని కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేయించి వాళ్ళకు సహకరించాలని చెప్పేసి మనం ఇక్కడ మా చైర్మన్ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సత్యనారాయణ గారు బాగానే వివరించినారు. మన కార్మికుల హక్కుల కోసం, అలాగే మన కార్మికుల జీతభత్యాల కోసం కూడా వివరించారు. ఇక్కడ మన వైస్ చైర్మన్లకు కూడా ఆ జీవోలు చూపిస్తున్నారు.
సత్యనారాయణ, సిఐటి జిల్లా కార్యదర్శి, ప్రొద్దుటూరు. మున్సిపల్ కార్మికులు గత నెల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. అయితే ఒక 5 రోజుల నుంచి సమ్మె రూపం మారిపోయింది. అత్యవసర సేవలు కూడా నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే గత 7-8 సంవత్సరాల నుంచి వాళ్ళు తక్కువ వేతనంతో పనిచేస్తున్నారు. ఆ రోజు ఉన్నటువంటి ధరలకు అనుగుణంగా వేతనాలు ఏవైతే 15,000 రూపాయలు ఇస్తున్నారో అదే వేతనాలు ఇస్తున్నారు. ఇది సరైనది కాదు. ప్రభుత్వం వెంటనే ఆలోచింపజేయాలా. వాళ్ళకి సుప్రీంకోర్టు చెప్పిన విధంగా 26,000 రూపాయలు ప్రతి కార్మికునికి ఇంజనీరింగ్ సెక్షన్ అయితేనేమి, శానిటేషన్ అయితేనేమి, ఎవరైనా కూడా మున్సిపల్ ప్రభుత్వంతో ముడిపడి పనిచేసే వాళ్ళకు 26,000 రూపాయలు వేతనాలు ఇస్తే కానీ ఆ కుటుంబం పౌష్టికాహారం తిని బతకలేదని చెప్పేసి సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఇప్పుడే మన ప్రొద్దుటూరు చైర్మన్ గారు కూడా ఇక్కడ టెంట్ దగ్గరికి వచ్చి మద్దతు తెలిపారు. ఆయన చెప్పడం ఏమంటే, కోవిడ్ కార్మికులది ఇక్కడ కౌన్సిల్లో పెట్టి చేసేది కాబట్టి ఆ మేరకు మా చేతనైంది ఇక్కడ కాబట్టి మేము ఇది మీకు ఏం కావాలో పనిముట్లా ఇంకొకటే ఇంకొకటే ఆ వరకు కౌన్సిల్లో పెట్టి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఎందుకంటే జీతం కూడా తక్కువ ఉంది. రోజుకు 150 రూపాయలు చొప్పున పెంచేదానికి అవకాశం ఉంది. ఆ పద్ధతిలో పెంచితే నెలకు 4,500 రూపాయలు కోవిడ్ కార్మికులకు అవుతుంది. దాన్ని వెంటనే పాస్ చేస్తామని చెప్పారు అసెంబ్లీ, పార్లమెంట్లో, ఇది కౌన్సిల్లో పెట్టి. కాబట్టి వెంటనే దాన్ని రేపు జరిగే కౌన్సిల్ సమావేశంలో దాన్ని ఇబ్బంది లేకుండా 4,500 రూపాయలు పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.